Welcome to spot news. నేను మీ తేజ. Kukatpally Sahasra ఇన్సిడెంట్ మీ అందరికీ బాగా గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే సహస్రాన్ని చంపిన విధానం చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాధ అనిపించింది, భయం కూడా అనిపించింది. ఇరవై కత్తిపోట్లు మెడపైన, ఛాతీపైన, పొట్టపైన ఇలా అతి దారుణంగా విచక్షణ రహితంగా సహస్రాన్ని పొడిచి చంపేశాడు సాయి అనే ఒక పదో తరగతి బాలుడు. అయితే పోలీసులు రోజు ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా బయటికి చెప్తా ఉన్నారు. అనేక కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. పదవ తరగతి అబ్బాయి ఎందుకు ఈ రకంగా తన మైండ్ సెట్ చేంజ్ అయింది, కారణాలు ఏంటి, వాళ్ళ కుటుంబ సభ్యుల లేకపోతే సహస్ర ఈ సాయి వీళ్ళిద్దరికి ఏమైనా గొడవలు ఉన్నాయా? సహస్ర ఇంటికి కూడా వెళ్ళేవాడు, బర్త్డే ఫంక్షన్ కూడా అటెండ్ అయ్యాడు. ఆ పిక్స్ అన్ని కూడా మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. మరి ఎందుకు సాయి సహస్రాన్ని చంపాలనుకున్నాడు? పక్కా ప్లాన్ ప్రకారం చేశాడా, అనుకోకుండా జరిగిపోయిందా? ఈ పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ఘటన పద్దెనిమిదవ తేదీన జరిగింది, సోమవారం. దాదాపు తొమ్మిదిన్నర నుంచి పది గంటలలోపు ఈ హత్య జరిగింది. ఆ రోజు సాయి స్కూల్కి వెళ్ళలేదు. పక్కనే రావ్స్ హై స్కూల్ అనే దాంట్లో పదవ తరగతి చదువుతున్నాడు సాయి. స్కూల్కి వెళ్ళలేదు ఆ రోజే కాదు, అంటే సాయి అసలు స్కూల్కి ఎక్కువగా వెళ్ళడు, ఇష్టం లేదు. దానికి కూడా ఒక కారణం ఉంది. స్కూల్కి వెళ్తుంటే సాయిని కొంతమంది అక్కడ ఏడిపిస్తున్నారు, ర్యాగింగ్ చేస్తున్నారు. సాయిని కొంతమంది నువ్వు సన్నగా ఉన్నావు, నల్లగా ఉన్నావు అని చెప్పి బాడీ షేమింగ్ చేస్తూ ఉన్నారు. అదంతా కూడా సాయి తట్టుకోలేకపోయాడు. అందుకోసమే స్కూల్ మానేసి ఇంకా ఇంట్లో ఉండడాన్ని అలవాటు చేసుకున్నాడు. అదే టైంలో ఒక ఫోన్ కొనుక్కున్నాడు. ఆ ఫోన్ ఎలా కొనుక్కున్నాడు అనేది కూడా ఇంకా తెలియదు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలియదు ఆ ఫోన్ ఎలా కొనుక్కున్నాడు అనేది. ఎందుకంటే వాళ్ళు కూడా ఫోన్ కొనుక్కోవడానికి మేము డబ్బులు ఇవ్వలేదంటూ కూడా చెప్తా ఉన్నారు వాళ్ళ మదర్. అయితే సాయి ఆ ఫోన్లో ఎక్కువగా క్రైమ్ వెబ్ సిరీసెస్, యూట్యూబ్లో వస్తున్న క్రైమ్ షార్ట్ స్టోరీస్ ఇవే ఎక్కువగా చూసేవాడు. అవి చూసిన తర్వాతే సాయి ఒక లెటర్ రాసుకున్నాడు. అంతే తప్ప లెటర్ రాసుకుని సహస్రాన్ని హత్య చేయలేదు. ఆ లెటర్కి సహస్ర హత్యకి ఎటువంటి సంబంధం లేదు. అతను ఎప్పుడో రాసుకున్నాడు. ఇంతకు ముందు రాసుకున్నది పోలీసులు వాళ్ళ ఇంట్లో తనిఖీ చేస్తున్నప్పుడు ఏదైనా అతను క్లూస్ ఏమైనా కలెక్ట్ చేసుకునే ఆ టైంలో ఆ లెటర్ బయటపడింది. ఈ విధంగా రాసుకున్నాడు సాయి, అతని మైండ్ సెట్ ఇలా ఉంది అనేది తెలియచేయడం కోసమే పోలీసులు ఆ లెటర్ని బయట పెట్టారని బయట పెట్టారు. కానీ ఆ లెటర్ రాసుకుని చంపేశారనేది అయితే మాత్రం అబద్ధం. అయితే సాయి సహస్రాని ఏదైతే రోజు చంపేశాడో అదే రోజు గోడ దూకి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు, ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయాడు. సహస్ర సాయిది ఆ ఫ్లోరు థర్డ్ ఫ్లోర్ మాట, అంటే పక్క పక్కన అపార్ట్మెంట్స్ కాబట్టి థర్డ్ ఫ్లోర్ దూకి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాడు. కానీ సాయి ఉండేది ఫోర్త్ ఫ్లోర్లో. అదే థర్డ్ ఫ్లోర్లో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి సాయిని చూశాడు. నిజంగా సాయిని పట్టించింది అతనే అని చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు అతను ఏదైతే ఆ వరండాలో అతను కొంచెం అనుమానంగా ఉన్నాడు, అది గుర్తించాడు ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగి. తర్వాత సాయి ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయాడు. తన డ్రెస్ అంతా కూడా తీసి వాషింగ్ మిషన్లో వేసేశాడు, అంటే పేరెంట్స్కి ఎటువంటి డౌట్స్ రాకుండా. అప్పటికే వాళ్ళ పేరెంట్స్కి కొన్ని అనుమానాలు ఉన్నాయి. సాయి ఎందుకంటే ఎక్కువగా స్నానం చేయడు, తన ఇష్టం వచ్చినట్టు ఉంటాడు, ఇష్టరాజ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అటువంటిది ఆ రోజు సడన్గా ఇంట్లోకి రావటం, బట్టలు తీసేయటం, వాషింగ్ మిషన్లో ఆ బట్టలు వేసేయటం, హ్యాపీగా స్నానం చేయటం. అదే రోజు తను ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్న కుందేలు దానికి అనారోగ్యంగా ఉంటే దాన్ని తీసుకెళ్లి పశువుల ఆసుపత్రిలో చేర్పించడం. అదే రోజు ఆ కుందేలు కూడా చనిపోయింది. సహస్రాన్ని చంపిన రోజే ఆ కుందేలు కూడా చనిపోయింది. పోలీసులు ఆశ్చర్యపోతున్నారు, అసలు సాయి హత్య చేసిన తర్వాత ఒక కుందేలు కూడా అనారోగ్యంతో ఉందని చెప్పి ఒక చిన్న ప్రాణిని కూడా ఆసుపత్రికి తీసుకెళ్ళాడు. అసలు ఇతని మైండ్ సెట్ ఏంటి అర్థం కావట్లేదు. అయితే అసలు ఈ దొంగ దొంగతనం చేయాలనుకున్నాడా, లేకపోతే ఇంకా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అనే దాని గురించి కూడా పోలీసులు పూర్తిగా ఎంక్వైరీ చేశారు. ఎందుకంటే సహస్ర పేరెంట్స్ కృష్ణ అలాగే అతని భార్య, మా ఇంట్లో ఎనభై వేలు నగదు ఉన్నాయి, అవి దొంగలించడానికి ఆ వ్యక్తి వచ్చాడు, అది చూసిన మా కూతుర్ని చంపేశాడంటూ కూడా కొన్ని ఆరోపణలు చేశారు. అదంతా కూడా అవాస్తవం. నిజానికి సాయికి క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఒక క్రికెట్ బ్యాట్ కోసం సాయి దొంగతనానికి ఆ ఇంటికి వెళ్ళాడు. ఎస్, క్రికెట్ బ్యాట్ కోసం వెళ్ళి గోడ దూకి ఆ క్రికెట్ బ్యాట్ని దొంగతనం చేసి తీసుకొస్తున్న టైంలో సహస్ర చూసింది. సహస్ర అతనితో గొడవ పడేది. నువ్వు నాతోనే గొడవ పడతావు అంటూ సహస్ర పైన కత్తితో పీక పైన, పొట్ట పైన, ఛాతి పైన కళ్ళు మూసుకుని అతను తనపైన దాడి చేశాడు. కళ్ళు మూసుకునే తనపైన దాడి చేశాడు. ఆ ఆ కత్తి ఎక్కడ దిగుతుంది అనేది కూడా అతనికి తెలియలే. కళ్ళు మూసుకుని దాడి చేసి త్వర త్వరగా సైలెంట్గా వచ్చి ఆ గోడ దూకి ఆ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయాడు. సాయి పదవ తరగతి అబ్బాయి ఎందుకు ఇంత క్రూరంగా ఆలోచించాడు అనే దాని గురించి ఇప్పటికీ చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే అసలు తెలియాలి కదా, సాయి లాంటి చిన్న వయసు కలిగిన వ్యక్తి అతి కిరాతకంగా అతి దారుణంగా ఒక మహిళను చంపేశాడు, ఒక అమ్మాయిని చంపేశాడు. తనతో పాటు చదువుకుంటున్న సహస్రాన్ని చంపేశాడంటే ఖచ్చితంగా అందరూ కూడా ఆశ్చర్యపోవాల్సిన ఘటన ఇది. ఎందుకంటే అతను చేసింది చిన్న నేరం కాదు. పీక కోయటం, గొంతు కోయటం, పొట్టపైన ఛాతీ పైన ఈ రకంగా దాడి చేసిన ఆ హత్య విధానం చూస్తుంటే వాళ్ళ పేరెంట్స్కే భయం అనిపిస్తుంది. సాయి వాళ్ళ పేరెంట్స్కే భయం అనిపించింది. వాళ్ళ తల్లి కూడా చెప్తా ఉంది, అసలు సాయిని మేము ఆ రోజే అడిగాం, ఈ హత్య ఏమన్నా నువ్వే చేసావంటే, నేను హత్య చేయకపోయినా నువ్వు నన్ను నువ్వు నన్ను పట్టించేలా ఉన్నావు కదమ్మా అంటూ కూడా వాళ్ళ పేరెంట్స్కి చెప్పిండంట సాయి. సో సాయి వాళ్ళ పేరెంట్స్ కూడా పోలీసులకి పూర్తిగా సహకరించారు. సాయి చేసిన ఏదైతే ఆ దారుణమైన హత్య ఉందో దాన్ని బయట పెట్టేందుకు ప్రయత్నించారు. అయితే చూడాలి, ఈ కేసు ఇంకా పూర్తిగా విచారణ జరుగుతుంది. ఒక పక్క సహస్రాకి సంబంధించిన పేరెంట్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, వాళ్ళందరూ కూడా సాయికి ఉరిశిక్ష వేయాలంటూ కూడా ధర్నాలకి దిగటం, ఇంకా ఫైట్ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. పోలీసులు ఇంకా ఈ కేసుని ఇంకా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా ఇతర కోణాల్లో దర్యాప్తు చేస్తే ఇంకా ఏమైనా బలమైన ఆధారాలు దొరుకుతాయనే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అండ్ చాలామంది పేరెంట్స్ ఈ యొక్క ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఖచ్చితంగా మీ పిల్లల ప్రవర్తన అసలు ఎలా ఉంటుంది, స్మార్ట్ ఫోన్లో వాళ్ళు ఏం చూస్తున్నారు, ఎందుకంటే చాలామంది కూడా ఈ మధ్యకాలంలో స్మార్ట్ ఫోన్స్లో పార్న్ వీడియోస్ చూడడం, లేకపోతే ఇలాంటి క్రైమ్స్ వెబ్ సిరీసెస్ ఇట్లాంటివి చూడడం, తర్వాత అవి నిజం అనుకుని, వాళ్ళ వయసు అట్లాంటిది, అవి నిజం అనుకుని మనం కూడా అట్లానే చేద్దాం అంటూ కూడా వాళ్ళ ప్రయత్నాలు చేసి దొరికిపోవటం, తప్పించుకోవడం టైంలో ఎవరైనా అడ్డుపడితే వాళ్ళపైన దాడి చేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా పేరెంట్స్ మీ పిల్లలకి కాస్త టైం కేటాయించండి, వాళ్ళతో గడపండి. వాళ్ళు దేన్ని ఇష్టపడుతున్నారో, వాళ్ళు ఏ ఎలా ఇంట్రెస్ట్, దేనిపైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, స్పోర్ట్స్ కావచ్చు, స్టడీస్ కావచ్చు, వాటి గురించి తెలి తెలుసుకునేందుకు ప్రయత్నించండి. అండ్ మ్యాక్సిమం వాళ్ళతో సన్నిహితంగా ఉండేందుకు మీరు ప్రయత్నించండి. ఎందుకంటే రీసెంట్గా కూడా మనం చూస్తాం, జీడిమెట్లలో తల్లిపైన ఒక పదవ తరగతి బాలిక దాడి చేసి చంపేసింది. సో కాబట్టి గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండకూడదు. ఈ బిజీ లైఫ్లో చాలామంది కూడా పిల్లల్ని దూరం పెట్టేస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన సమకూరుస్తుంటే చాలు అనుకుంటున్నారు. అదైతే రాంగ్ అని నాకు అనిపిస్తుంది. అండ్ మీ ఒపీనియన్ ఏంటి, మీ కామెంట్స్ ఏంటి, ఖచ్చితంగా నాకు కింద వీడియోలో తెలియపరచండి. Thank you for watching. Thank you so much.